మొత్తానికి వైఎస్ఆర్సీపీ అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా చెప్పినట్టే డిజిటల్ బుక్ అయితే లాంచ్ చేశారు. ఇప్పుడు డిజిటల్ బుక్లో చాలామంది ఎంట్రీ అవుతారు, రిజిస్టర్ చేసుకుంటారు వైసీపీ కార్యకర్తలందరూ, అందులో నో డౌట్. అదే నేపథ్యంలో ఈ డిజిటల్ బుక్కు సంబంధించి ఇమీడియట్గా లాంచ్ అవ్వగానే ఒక్కసారిగా ఎర్రర్ వచ్చింది. అయితే నేను ఈ వీడియో చేసే సమయానికైతే ఆ ఎర్రర్ చూపిస్తోంది, ఎందుకంటే నేను ప్రయత్నం చేసి ఈ వీడియో చేస్తున్నాను. తర్వాత ప్రాబ్లం సాల్వ్ అయితే ఓకే. దీనికి కారణం కూడా ఏంటంటే టెక్నికల్గా ఒకటే రీజన్ ఉంటుంది. ఏదైనా సర్వర్ బిజీగా ఉన్నప్పుడు ఎర్రర్ అయితే చూపించడం ఖాయం. కానీ ఎర్రర్ చూపిస్తుందంటే దాని అర్థం ఏంటంటే ఏ స్థాయిలో డౌన్లోడ్ అవుతున్నాయి అనేది. ఆ ఎర్రర్ మెసేజ్ ఏంటనేది కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ చూడండి, యాక్చువల్గా ముందు చూపించిన ఇమేజ్లో ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో ఈ ఎర్రర్ అయితే వస్తుందన్నమాట. వాస్తవానికి ఇక్కడ క్యాప్చా అడుగుతుంది, వాస్తవానికి క్యాప్చా అయితే అక్కడ ఏం లేదు. ఓటీపీ సెండ్ చేయగానే మనకు మొబైల్కి ఓటీపీ రావాలి. జగన్మోహన్ రెడ్డి గారు చూపించింది అయితే మన మొబైల్ నెంబర్ కొట్టిన తర్వాత ఓటీపీ వచ్చిన తర్వాత ఆ ఓటీపీ తర్వాత మనకి వివరాలు ఎన్రోల్ చేసుకోమంటారు. మన సమస్య ఏంటి అనేది కూడా అక్కడ ఎన్రోల్ చేయాలి, అది రావాలి. యాక్చువల్గా ముందైతే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతో ఈ రకంగా కనిపిస్తోంది. అది ఎంటర్ అయిన తర్వాత ఓటీపీ ఇచ్చిన తర్వాత మాత్రం వెంటనే అక్కడైతే ఇమీడియట్గా ఈ ఎర్రర్ అయితే చూపిస్తోంది. అండ్ దానివల్ల ఏంటంటే ఓకే తర్వాత ఏమన్నా షార్ట్ అవుట్ అవ్వచ్చు, ముందు ఎక్కువ డౌన్లోడ్ ఉంటాయి కాబట్టి ఇప్పుడే లాంచ్ చేశారు కాబట్టి ఎక్కువగా కార్యకర్తలందరూ రెడీగా ఉంటారు. అలాంటప్పుడు సిస్టమ్ హ్యాంగ్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది, సర్వర్ బిజీ అయ్యే అవకాశం ఉంటుంది. కాకపోతే ఏ స్థాయిలో డౌన్లోడ్ అవుతున్నా, ఏ స్థాయిలో ట్రాఫిక్ పెరిగిపోతుంది ఇలా లాంచ్ చేయగానే, దీన్ని బట్టి ఎంతమంది కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి, ఎంతమంది కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు వాళ్ళ ప్రాబ్లమ్ని అందులో రిజిస్టర్ చేసుకోవడానికి అనేది అయితే ఈ ఎర్రర్ రావడమే ఇది ఒక పెద్ద సంకేతం అన్నమాట.